నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసం కలదని చెప్పిన యెడల ఏమి ప్రయోజనము? అట్టి విశ్వాసం అతని రక్షింపగలదా? రక్షింపగలదా? మన విశ్వాసం ఎంతవరకు ఉందంటే, నాకు నాకున్న విశ్వాసం వల్ల నాకు స్వస్థత పొందగలనా? నేను ఉద్యోగం సంపాదించగలనా? నా ఆస్తి పెంచుకోగలనా? నాకున్న విశ్వాసం వలన ఈ లోకంలో గొప్ప ఉన్నతమైన స్థానం నేను ఎదగగలనా? ఇవన్నీ విచిత్రమైన పనికిమాలిన విషయాలన్నీ మన హృదయంలో పునాదులు అయిపోయినాయి. ఇప్పుడు క్రైస్తవ సమాజంలో మనము దేవునిని పూర్తిగా నిర్లక్ష్యం చేసి, ఆయన వాక్యంను పూర్తిగా పక్కన పెట్టేసి, రెడీమేడ్ దైవజనుల యొక్క మాటలు మనం వినుకుంటూ జీవిస్తున్నాం. కాబట్టి మన చుట్టూ ఉన్న భక్తుల యొక్క ఇన్ఫ్లుయెన్స్, వారి యొక్క పాపులారిటీ, నేమ్ అండ్ ఫేమ్ అది మనకి ఇంప్రెషన్ ఇస్తుంది. కాబట్టి మన జీవితము కేవలం చచ్చిన స్థితిలో ఉంది, కానీ బయటికి మాత్రం మనం జీవించినట్టే ఉంటున్నాం. అది అపాయములో ఉన్న స్థితి. దేనికి అపాయం అంటే రక్షింపగలదా? రక్షణ పొందగలవా? స్వస్థ పొందుతున్నావు, ఆర్థికంగా స్థిరపడుతున్నావు, ప్రొఫెషన్లో మంచిగా ఉన్నావు, బిజినెస్లో మంచిగా ఉన్నావు, పని పాటలు చక్కగా చేసుకుంటున్నావు, కుటుంబ వ్యవస్థ చాలా చక్కగా ఉంది, సమాజంలో మంచి పేరుంది, నీకున్న హోదా ఉన్నతమైన స్థితిలో ఎక్కుతా ఉంది, పైకి వెళ్తా ఉంది. కానీ నీవు రక్షింపబడతావా? అది నిన్ను రక్షింపగలదా అని దేవుడు క్వశ్చన్ వేస్తున్నాడు. మన ఆత్మీయ రక్షణకు అవసరమైనది దేవుని యొక్క మాట, ఆయన మాట విని మనం చేసే కార్యాలు. ఇక్కడ అంటున్నాడు, నీవు రక్షించబడతావు అట్లయితే క్రియలు ఉండాలి విశ్వాసానికి. విశ్వాసంతో చేసే సత్క్రియల గురించి ఇక్కడ ప్రభు తెలియజేస్తా ఉన్నాడు. మన సహోదరులు, మన సహోదరులు, మన చుట్టూ ఉన్న వారు ఎవరైనా, అది కుటుంబంలో నుండి, మన బంధువుల నుండి ప్రారంభించబడుతుంది. మన కుటుంబము, మన ఇంట్లో కుటుంబము, తర్వాత మన చుట్టూ మన బంధువులు, తర్వాత సంఘములో ఉన్న సం విశ్వాసులు, తర్వాత సమాజం, అనామకులు. ఇక్కడ ప్రభు అంటున్నాడు, వారు ఒకవేళ ఇబ్బందిలో ఉంటే, వారు ఆహారం లేక ఉంటే, వస్త్రాలు లేక ఉంటే, జీవించడానికి కష్టమైతే వారికి సహాయం చేయండి. అనుకోని ఆపదలో పడితే చేయూతనివ్వండి. కుటుంబములో, బంధువుల్లో, తర్వాత సంఘములో, తర్వాత సమాజంలో, ఇన్ని దాటుకుంటా పోయా పోవాలి మనం. అప్పుడే మనము జీవించే వారం, లేకపోతే చనిపోయిన వారమే. You are dead అంటాడు దేవుడు. అయితే ఇక్కడ తెలివిగల వాళ్ళు అనుకుంటారు, నీకు విశ్వాసం లేదు, నాకు విశ్వాసం ఉంది, నాకు క్రియలు లేవు, నీకు విశ్వాసం ఉంది, మనం ఎక్స్చేంజ్ చేసుకుందాం. కుదరదు. ప్రభు అంటున్నాడు, ఒక్కరిలో నుండే క్రియలో విశ్వాసం రావాలి. విశ్వాసం లేకుండా చేస్తే నిర్జీవ క్రియలు చేస్తారు, అది పనికిరావు.
విశ్వాసముతో చేసే క్రియలు జీవపు క్రియలు, దేవుని వైపు చూచి చేసే క్రియలు అవే పనికొస్తాయి. క్రియలు లేకుండా విశ్వాసం ఉట్టి మాటలు మాత్రమే, క్రియలు లేవు, అది పనికిరాదు, అది నిర్జీవ స్థితి. అలాగే విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమైనది అగును. అబ్రహాం గురించి చెప్తా ఉన్నాడు ఉదాహరణ. అబ్రహాము విశ్వాసమును బట్టి క్రియ చేశాడు, ప్రభు మాట విన్నాడు, పరీక్షలో గెలిచాడు, ఆ ఇస్సాకుని బలి ఇచ్చేశాడు, మొత్తం సిద్ధపడ్డాడు మనపూర్వకంగా, హృదయపూర్వకంగా, ఇంకా నో అదర్ యాటిట్యూడ్, ఒకటే మనస్సు, నీ చిత్తం ప్రభువా చేస్తాను అని చేశాడు. చివరి క్షణంలో దేవుడు ఆపాడు. అప్పుడు చేశాడు అని పరిశుద్ధాత్ముడు తెలియజేస్తున్నాడు. అబ్రహాము బలి అర్పించాడు అంటే అంత విశ్వాసము, క్రియ ఎంత హై స్టాండర్డ్స్లో ఉంది చూడండి. అంతవరకు మనకు దేవుడు పెట్టాడు. అబ్రహాం విశ్వాసమునకు తండ్రి కాబట్టి దేవుడు ఆ పెద్ద పరీక్ష పెట్టాడు. మనం విశ్వాసులము, ఏ కామన్ బిలీవర్స్, మనకు తగినంత పరీక్షలే దేవుడు పెడతాడు. అవి కూడా ఫెయిల్ అయిపోతున్నాం, అంటే నిర్జీవ స్థితిలోనికి వెళ్ళిపోతున్నాం. విశ్వాసముతో చేసే క్రియ, విశ్వాసం బట్టి అన్నీ ఛేదించుకొని, అన్నీ జయించుకొని, అన్నీ పక్కన పెట్టేసి ప్రభు దగ్గరకు వస్తే ఆ విశ్వాసంతో చేసిన క్రియకు ప్రతిఫలం తప్పకుండా పొందుతాం. అదే మన యొక్క ఆత్మీయ రక్షణ, అదే దేవునితో మనకున్న సహవాసం, అదే దేవుని పిల్లలు అని దేవుడు మన మీద ముద్ర వేస్తాడు, స్టాంప్. అమూల్యమైనది ఇది, అతి శ్రేష్టమైనది. ఈ ప్రతిఫలము దేవుడు తన బిడ్డలకు ఉంచాడు. అందుకే ఇది పరిశుద్ధ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. విశ్వాసమును బట్టి దేవుని నమ్మాడు అబ్రహాము, చెప్పినట్టు చేశాడు, దేవునికి స్నేహితుడయ్యాడు. యేసు ప్రభు అంటున్నాడు, ఇప్పుడు మీరు కూడా నా స్నేహితులు అవ్వచ్చు, నేను మీతో చెప్పిన వాటిని అన్ని చేసినట్లయితే మీరు నా స్నేహితులు. రాహాబు అనే వేశ్య అన్యురాలు, దేవుని గురించి విన్నది, విశ్వాసమును బట్టి క్రియ చేసింది, నమ్మింది దేవుని గురించి, అప్పుడు రక్షణ కోరుకుంది. నేను కూడా జీవం గల దేవుని ప్రజలలో ఒకదాని వల్ల జీవిస్తాను, నేను నా పరివారము, నేను కూడా దేవుని మార్గంలోనికి వచ్చేస్తాను, నా మార్గాలు విడిచిపెడతాను, ఆ జీవము గల దేవుడు గొప్ప దేవుడు అని నమ్మింది, క్రియ చేసింది, ప్రాణముకు తెగించి చేసింది కార్యం. విశ్వాసముతో ఆమె క్రియ చేసింది. ఆమె ద్వారబంధంలోకి ఎర్ర తాడు గుర్తు కట్టుకుంది, విశ్వాసముతో చేసింది, ఆమె మాదిరిగా నిలిచింది. కాబట్టి క్రియల మూలముగా నీతిమంతురాలని ఎంచబడెను గదా. ప్రాణము లేని శరీరం ఎలాగో మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసము మృతమే.
మనకు దేవుని యొక్క జీవము గల కార్యములలో మనం పాలు పొందకపోతే మనము చనిపోయిన వారమే ఆత్మీయంగా. దేవుని యందు మన విశ్వాసంతోనే కార్యాలు చేయాలండి. ఒకప్పుడు ధర్మశాస్త్ర ఉపదేశకుడు లేచి, బోధకుడా, నిత్య జీవమునకు వారసుడనగుటకు నేనేమి చేయవలెనని ఆయనను ఆయనను శోధించుచు అడిగాను. అప్పుడు యేసయ్య అన్నాడు, ధర్మశాస్త్రం ఏం చెప్తుంది, ఏం రాయబడి ఉంది, దాని సారాంశం ఏంటి? పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, వివేకంతో, శక్తితో నీ దేవుడైన యెహోవాను ప్రేమించు, నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించు. అప్పుడు ఆయన అంటున్నాడు, ఎవరు నా పొరుగువారు ప్రభువా? అప్పుడు దేవుడు ఒక ఉపమానం చెప్పాడు. యెరూషలేము నుండి ఎరికోకు దిగి వెళ్ళే మార్గములో ఒకడు దొంగల చేత కొట్టబడి కొర ప్రాణంతో పరవేయబడి ఉన్నాడు, ఇప్పుడిప్పుడు చనిపోయేలాగా. అప్పుడు ఒక లేవీడు వచ్చాడు. లేవీడు చూసుకుంటూ ఏమీ సహాయం చేయకుండా వెళ్ళిపోయాడు. యాజకుడు వచ్చాడు, చూసుకుంటూ ఏమి సహాయం చేయకుండా వెళ్ళిపోయాడు. ఒక సమరయుడు వచ్చాడు, అన్యుడు, పాపి. ఆయన వచ్చి చూసి ఆయన పరామర్శించి గాయములు కట్టి తన వాహనం ఎక్కించుకొని పూటకోండ్ల వాడికి వద్దకు తీసుకుని వెళ్ళాడు. ఇంకా ఏమైనా తక్కువైతే డబ్బులు మళ్ళీ ఇస్తాను, ఈయనను చూసుకో బాగా అని చెప్పి అప్పచెప్పి వెళ్ళాడు. మరలా వచ్చి ఆయనకు అన్ని డబ్బులు చెల్లించాడు. అప్పుడు ప్రభు అంటున్నాడు, ఎవరు ఇప్పుడు పొరుగువారు? ఆ సమరయుడే. కాబట్టి నీవు కూడా వెళ్ళి అట్లా చెయ్యు, అప్పుడు నీవు బ్రతుకుతావు. ప్రభు సహవాసంలో మనం పిలువబడ్డాం కాబట్టి దేవుని మాట మనం తప్పకుండా నమ్మాలండి. ఆయన నీవు సరిగా ఉత్తరమిచ్చితివి, అలాగు చేయము, అప్పుడు జీవించెదవని అతనితో చెప్పెను. మనం జీవించాలంటే, ఆత్మీయ జీవితం జీవించాలంటే ఆయన చెప్పినట్టు చేయటమే, వేరే దారి లేదు. ఈ లోకంలో జీవించాలంటే ఏమన్నా చేసుకోవచ్చు. We have many other plenty ways and procedures. ఏమన్నా ఉన్నాయండి, చాలా ఉన్నాయి, సవా లక్ష పద్ధతులు ఉన్నాయి. ఈ లోకంలో జీవించవచ్చు, సంపాదించవచ్చు, ఏమన్నా చేయొచ్చు. We can do anything in this world. కానీ రక్షణ పొందాలి, ఆత్మీయంగా జీవించాలి అంటే మాత్రం నువ్వు వెళ్ళి అలాగ చెయ్యు. కుటుంబములోనే మనం చేయకుండా తడబడతా ఉన్నాం, చచ్చి బతుకుతున్నామండి. మన మన హృదయము, మన మనస్సు ఎంత ఘోరమైన వ్యాధితో ఉంది ఆలోచించండి. మీరే ఆలోచించండి, ఎవరికి వారు మీరే ఆలోచించండి. ఎవ్రీ వన్, ఎవ్రీ ఇండివిజువల్, ప్రతి ఒక్కొక్కరు మీరే ఆలోచించుకోండి. మీ కుటుంబములోనే ఈ మంచి సమరయుడు వలె చేయలేకపోతున్నారు. లేవీడు వచ్చాడు, అది నా పని కాదు అనుకున్నాడు, ఇంకేమేమో అనుకున్నాడు, ఇంకేమేమో అనుకున్నాడు, ఏం పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. యాజకుడు వచ్చాడు, దైవజనుడు, ఇది నా పని కాదు, ఏమేమో అనుకున్నాడు, ఏమేమో అన్నాడు, ఆయన ఒపీనియన్ అయినది, వెళ్ళిపోయాడు. ఒక సమరయుడు వచ్చాడు, దేవునికి ఆయనకేం సంబంధం లేదు, ఇశ్రాయేలీయుడు కాదు ఆయన, పాపి. ఆయన వచ్చాడు, వచ్చి ఆయన మీద జాలిపడి కనికరపడి పరామర్శించాడు, గాయములు కట్టాడు, ఎక్కించుకొని వెళ్ళి ఆదరించాడు, లైఫ్ ఇచ్చాడు. ఇది ప్రభు అంటాడు, మీ కుటుంబములోనే స్టార్ట్ చేయండి, తర్వాత బంధువుల్లో స్టార్ట్ చేయండి, తర్వాత సంఘములో చేయండి, జీవించండి, లేకపోతే చచ్చిపోతారు. శారీరకమైన జీవితం గురించి దేవుడు ఏం మాట్లాడట్లేదండి, ఆత్మీయ జీవితం గురించి మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఆత్మీయంగా జీవిస్తేనే పరలోకం వెళ్తాం. సజీవులు మాత్రమే అక్కడికి వెళ్తారు, ఆత్మీయంగా జీవించిన వారు. ఆత్మీయంగా జీవించకపోతే నరకానికి వెళ్తారు. కాబట్టి పునఃస్థితి స్థాపన జరగాల మన జీవితంలో. మనం ఆత్మీయంగా మరలా జీవించాలి, స్టార్ట్ చేయాలి న్యూ లైఫ్. పాతవి గతించాలి, ఇదిగో క్రొత్తవయ్యాలి, మనం పుట్టాలి, బ్రతకాలి, ఆయన వాక్యంలో పెరగాలి, నూతన పరచబడాలి. ఆ జీవక్రియలు మనం చేయాలి, నిర్జీవ క్రియలు చేయకూడదు. మనం ఇష్టపడి ఆయనకి ఇష్టమైనట్టుగా మనం నిర్ణయించుకోవడమే జీవపు స్థితి. అది జీవపు క్రియలు. అప్పుడు మనం పేరు చూడము, ఫేము చూడము, మెప్పు చూడము, ఘనత చూడము, దేవుని యొక్క ఇష్టం చూస్తాం అంతే. అబ్రహాము నీ చిత్తం ప్రభు అన్నాడు, విశ్వాసమునకు తండ్రి. దేవుడే స్థిరమైన శాశ్వతమైన నివాసము అని రాహాబు ఎన్నుకుంది. విశ్వాసము గలగ వారందరూ కూడా అదే ఎంచుకున్నారు. మనం కూడా అదే ఎంచుకుంటేనే జీవిస్తామండి, లేకపోతే చనిపోతాం మనం. కాబట్టి మనం జీవపు క్రియలు చేయాలని ప్రభు కోరుతున్నాడు. అది కుటుంబములో నుండే ప్రారంభించబడుతుంది. అది చిన్న ఎల్కేజీ. మనం చదువుకోవాలంటే నర్సరీకి వెళ్తాం, ఎల్కేజీకి వెళ్తాం, అక్కడ ఏబిసిడీలు నేర్పిస్తారు. ఇది ఏబిసిడీలు అన్నమాట. ప్రభు అంటున్నాడు, నీవు కూడా వెళ్ళి అట్లా చేయి, బతుకుతావు, స్టార్ట్ అవుతుంది నీ స్పిరిచువల్ లైఫ్. ఎట్లా చేయాలంటే, మన కుటుంబంలో ఎవరైనా ఆపదలో ఉంటే సహాయం చేయాలి, మన బంధువుల్లో ఉంటే సహాయం చేయాలి, తర్వాత సంఘంలో, సమాజంలో. అది మాత్రం కూడా చేయలేని మనం మనుషులమేనా? Are we human beings? Are we the children of God? Never. It can't be. అస్సలే కాదు.
కుటుంబంలో మనుషుల్ని మనం సరిగా చూసుకోలేకపోతే మనం దేవుని బిడ్డలమేనా? కాదండి, దెయ్యపు బిడ్డలం. We are children of devil, Satan. ఎప్పుడో మనకు అంతం వస్తుంది, మనకి బ్యాక్ చేసే రిటర్న్ అయ్యే ఛాన్స్ కూడా ఉండదు, ఇంకా నో టైం. ప్రభు అంటున్నాడు, మీరు మిగిలినవి చచ్చిపోతా ఉన్నా నీ స్థితి చచ్చిపోతుంది. చనిపోక ముందే మీరు మారుమనసు పొంది మరలా జీవపు క్రియలు చేయండి. కాబట్టి ప్రభు అంటున్నాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. భార్యాభర్తల మధ్యనే భయంకరమైన శత్రుత్వం, భార్యాభర్తల మధ్యనే ఘోరమైన వ్యక్తిత్వాలు, ఎవరి స్వార్థం వారిది, ఎవరి స్వార్థం వారిది. తర్వాత తోబుట్టువులు, కుటుంబములు, తల్లిదండ్రులు, పిల్లలు, ఇక్కడే లేదు ఇంకా బంధువులు ఎక్కడా, సంఘం ఎక్కడా, సమాజం ఎక్కడా, మనం బతికేది ఎట్లా? ఆలోచించండి. చాలా భయంకరమైన స్థితిలో మనం ఉన్నాం. చూడండి, ఇంత భయంకరమైన దుఃఖకరమైన ఆందోళనకరమైన స్థితిలో క్రైస్తవ కుటుంబాలు ఉన్నాయి. బయట వాళ్ళ గురించి కాదు నేను మాట్లాడేది, జీవము గల దేవుని ఆరాధించే దేవుని బిడ్డల గురించి మాట్లాడుతున్నాను. భయంకరమైన లోకపు ఉచ్చులో, భయంకరమైన ధనమోహములో కూరుకుపోయి ఉన్నారు. ఎట్లా బయటికి వస్తారు? దేవుని సహాయం వలనే. మీ హృదయం ఆయన వైపు తిప్పుకొని మనస్సు మార్చుకుంటే, చెయ్యి చాపితే ఆయన బయటికి లాగేస్తాడు మిమ్మల్ని ఊబిలో నుండి, లోకపు ఊబిలో నుండి, ధనమోహములో నుండి బయటికి లాగేస్తారు. You will be pure, you will be free. ఆ స్వాతంత్రం మనకు కావాలి. దేవుడు అదే సిద్ధపరచాడండి మనకి. అది దేవుని దగ్గర ఉంది, యేసయ్య దగ్గర ఉంది. అది మీరు చేయండి. దానికి ప్రారంభమే దేవుడు అంటున్నాడు, కుటుంబము, బంధువులు వాళ్ళనే మీరు సరిగా చూసుకోకపోతే ఇంకా నా పిల్లలు ఎక్కడా? మిక్కిలి చెడ్డవారు. అవన్నీ వాక్యాలు చూయించడానికి టైమే సరిపోదు మనకి. మనమే టైం తీసుకొని చదువుకోవాలి. మీరు టైం తీసుకొని బైబిల్ చదవండి, మత్తయి సువార్త నుండి ప్రకటన వరకు చదవండి. కొంచెమన్నా there be chance, మన హృదయం ఆయన వైపు తిరిగే ఛాన్స్ వస్తుంది. లేకపోతే విన్న వాక్యాలన్నీ అవును ప్రభువా అని దేవుని వైపు మనసు తిప్పి ప్రభుకు అప్పగించుకోండి. మనం ప్రత్యేకముగా దేవునికి అప్పగించుకోకపోతే మనం పూర్తిగా చచ్చిపోతామండి. జ్ఞాపకంలో ఉంచుకోండి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి. కుటుంబం నుండి స్టార్ట్ చేయండి. అది ఘోరమైన స్థితిలోనికి వెళ్ళక ముందే మీరు మార్పు చెందండి. మీ హృదయం, మీ యాటిట్యూడ్, మీ మనస్సు, మీ మీ యొక్క తలంపులన్నిటినీ మార్చుకోండి. చాలా భయంకరమైన స్థితిలో ఉన్నారు. ప్రభుకు అప్పగించుకుందామండి. మనకు నిత్య జీవం కావాలి, మోక్షం కావాలి.
ఈ లోకంలో బతికేది only hundred years, only hundred years. కానీ నరకములో ఉండాల్సింది యుగ యుగములు. అక్కడ అగ్ని ఆరదు, మన జీవము చావదు. ప్రభు ప్రేమను అర్థం చేసుకొని ప్రభుకు అప్పగించుకుందాం. ఈ లోకంలో జీవితం గురించి మనసు పెట్టకండి, పరలోకంలో జీవితం గురించి మనసు పెట్టండి. ఈ లోకంలో డబ్బు గురించి ఆశపడకండి, దేవుని గురించి ఆశపడండి. జీవము గల దేవుడు. అప్పుడు జీవపు స్థితిలో ఉంటాం, లేకపోతే మనం చనిపోయే స్థితిలో ఉంటాం. ఏమి చేసినా నిర్జీవ క్రియలే, మనం ఏమి చేసినా అవి జీవము లేని క్రియలే. అలాగా మనం ఉంటే చనిపోతాము. ప్రభుకు అప్పగించుకుందామండి.